గురుగారు ఒక్క డౌట్ ఉంది గురుగారు. ఏంటంటే మనకు ఇలా ఔషధాలతో కూడుకున్న ఇలాంటి నాటు వైద్యం అనేది, నాటు వైద్యంతో ఈ మందులు తింటే సరిగా డైట్ ఫాలో అవ్వకపోతే కాళ్ళు చేతులు పడిపోతాయి, ఏదన్నా ఎఫెక్ట్ అవుతుంది అని చాలా మంది భయపడుతున్నారు. ఈ నాటు వైద్యం అనేది నిజంగా ఆయుర్వేదిక్ అనేది అంత ప్రమాదకరం అంటారా? అది.
పత్రహరితం ప్రాణహాని కాదు, కానీ మేము కొన్ని కొన్ని జబ్బులకు గోంగూర తినొద్దు, వంకాయ తినొద్దు, చింతపండు తినొద్దు అని ఎందుకు అంటామంటే, గోంగూర వంకాయ తింటే దురదలాగా అనిపిస్తుంది ఆ పీరియడ్లో.
ఆ! హ్మ్. ఆ! అది. హ్మ్. ఓకే. హ్మ్.
వాళ్ళు ఏం చేస్తారంటే ఈ మూలికలు వాడుతున్న ఈ గోంగూర వంకాయ తిన్నా నాకు దురదలేస్తుంది, ఇది రిజెక్టెడ్, అది పక్కకు పడేస్తారు.
హ్మ్. హ్మ్. ఓకే.
కాబట్టి వ్యాధికే పథ్యము, కానీ రోగానికే పథ్యం, కానీ వైద్యుడు చెప్పేది పథ్యం కాదు, మందుకు పథ్యం లేదు.
ఆ! అదే అందుకే ఎందుకంటే అట్లా. హ్మ్. అదే. మందుకు పథ్యం కాదు. హ్మ్. మందుకు పథ్యం కాదు.
కాబట్టి ఏ జబ్బుతో బాధపడే వాళ్ళంటే ఏం తిన, గుమ్మడికాయ రసం కొంతమంది తాగొద్దు, సొరకాయ కూడా ఈవెన్ తినొద్దు.
హ్మ్. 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 అవును.
సొరకాయ హార్ట్ బ్లాకేజెస్ తీస్తారని ప్రపంచం మొత్తం తెలుసు.
హ్మ్. ఎందుకంటే చాలా మంది నాటు వైద్యం చేయించుకోవాలంటే ఆయుర్వేదిక్ అంటేనే అలా భయపడుతున్నారు. అమ్మో! నేను ఇది తింటా కదా, ఇది తింటా కదా, అది తినొద్దంటారు, ఇది తినొద్దంటారు, తింటే కాళ్ళు చేతులు పడిపోతాయంట, అదొద్దు. ఇదే టాబ్లెట్ అనుకోండి, ఫార్మసీ టాబ్లెట్లు ఒకటి మింగేస్తే ఏదైనా తినొచ్చు అనే ఇదిలో ఉన్నారు గురువు గారు ఇప్పుడైతే సమాజం నిజంగా.
ఆయుర్వేద మహానుభావులు ఏదైనా కూడా ఒక శాస్త్ర పరిధిలో, ఒక గ్రంథాల రూపంలో, ఒక పుస్తకాల రూపంలో అనేక మంది గురువులు చాలా మంది పుస్తకాలు రాసిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్. అవును.
కాబట్టి ఏంటంటే దాంట్లో ఏంటంటే ఈ నాటు వైద్యము ఆయుర్వేదము అని ఏమీ లేదు.
హ్మ్.
ఫార్మసీలో తయారైతే అది ఆయుర్వేద మందు.
హ్మ్.
ఒక మామూలుగా నాలాంటి గురుపర వైద్యుడు కల్వంలో వేసి నూరి గోళీలు చేస్తే అది నాటు వైద్యం, అందులో ఏం తేడా లేదు.
అవును. అవును గురుగారు. అందుకు. హ్మ్.
ఇప్పుడు మీరు ఎన్నో చూడండి, example moringa capsule, organic moringa capsules, dietary supplement, food supplementary అంటే ఏంటది, మన ఇంట్లో జీలకర్ర అల్లం బెల్లం లాగా వాడుకుంటున్నాం.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఎంతోమంది ఫార్మసీ లైసెన్స్ తీసుకుని కూడా దాన్ని మార్కెట్లోకి తీసుకోలేకపోయిన ఎంతోమంది ఉన్నారు.
అవును. అవును.
కానీ నాలాంటి చిన్న చిన్న, నాకంటే అంటే నేను కొద్దిగా విస్తరించిన అనుకోండి, విస్తరించిన వాళ్ళు కూడా ఎంతోమంది మహానుభావుల దగ్గర మంచి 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 ఎక్సలెంట్ ఫార్ములాలు ఉన్నాయి.
హ్మ్.
అసలు ఏంటంటే ఈ పారంపర వైద్యం అనేది దీన్ని బతికియాలి. ఈ పారంపర వైద్యం అనేది రాబోయే తరాలకు ఒక బావి, అంటే అది ఒక మంచి పూల బాట.
హ్మ్.
కాబట్టి ఏంటంటే చాలా మంది ఎంతోమంది అంటే పేరు ప్రఖ్యాతలు, అంటే ఇప్పుడు నాలాంటి వ్యక్తులు ఏంటంటే అందుబాటులో ఉండి మీరంటే గుర్తించి ఏదో ఛానల్లో కూర్చొని మాట్లాడడం అంటే ఈ విధంగా నేను మాట్లాడుతున్నా. కానీ ఎంతోమంది అంటే వజ్రాలు లాంటి గురువులు ఎంతోమంది ఉన్నారు.
అదే.
అసలు నాకు ఎంతోమంది తగిలారు అనమాట. చాలా మంది ఫోన్, వారణాసి నుంచి ఒక గురువు ఫోన్ చేసి, ఆయన ఏంటంటే సన్యాసి, ఆయన ఒక చాలా ఎడ్యుకేషన్ 4 PhD చేసి 8 పీజీలు చేసిన వ్యక్తి.
హ్మ్. హ్మ్.
ఆయన జీవితం వద్దనుకొని పోయి సన్యాసులు కలిసిండు.
హ్మ్.
ఆయన నాకు ఫోన్ చేసి, ఆయన నిజామాబాద్ వాసి, ఆయన ఫోన్ చేసి ఎంత చక్కటి వైద్యాన్ని నాకు చెప్పిందంటే ఒక 200 పేజీ పుస్తకం తీసుకుంటే మోర్ దెన్ అయిపోయింది, అంత మెటీరియల్ ఇచ్చింది నాకు.
హ్మ్. అంత మెటీరియల్.
మీరు తప్పకుండా చేయండి, మీరు చేయండి అట్లా. ఇప్పుడు గంధకం అని ఉంటుంది, లేకపోతే ఇంగ్లీకం అని ఉంటుంది, లేకపోతే సవీరమైన అని ఉంటుంది.
హ్మ్.
ఇవన్నీ శుద్ధులు చేసి ఏ విధంగా చేయాలి, మీకు ఏ డౌట్ ఉన్నా కూడా నాకు వీడియో కాల్ చూపించండి, నాకు అది చేయండి అని.
అవును.
మా గురువులు కూడా చాలామంది ఎక్సలెంట్గా ఇవన్నీ మందులు తయారు చేసి ఉంటాయి.
అవును గురుగారు.
కొంతమంది ఏంటంటే మూలికల బేస్లో ఉంటారు, కొంత సిద్ధ వైద్యం ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు ఆ సిద్ధ వైద్యాన్ని కూడా నాకు ఎంతోమంది మా గురువు మోహన శర్మ గారు అని ఉన్నారు.
ఓకే.
అసలు ఆయన ఎంత చక్కగా వైద్యం చేస్తున్నారో అంత చక్కగా.
హ్మ్.
మేమేమో మొరింగ పౌడర్ ఇంతిస్తే అంతెందుకురా పిచ్చోడా, ఇంత చిటికెడు, మీరు చిటికతో వేసుకొని పాలల్లో తాగితే గుండె బ్లాకేజెస్ పోతాయి, మీకు తెలుసా?
హ్మ్.
చిటికెడు అంటే 2 ఏళ్ళకి ఎంత వస్తే అట్లా ఇట్లా 3 ఏళ్ళు పట్టుకోవాలి, ఇలా పట్టుకోవాలి, ఇలా పట్టుకొని ఒక చిటికెడు పాలల్లో వేసుకొని తాగితే, లేదా ఒక గ్లాసు నీళ్ళల్లో ఒక 3 చుక్కల డ్రాప్స్ కొన్ని తైలం అందిస్తారు.
ఇంత ఇలా పట్టుకుంటారు. హ్మ్. పాలలేసి. హ్మ్. హ్మ్. ఆహా!
అది కేవలం ఒక 15 రోజులు 20 రోజులు వేసుకుంటే హార్ట్ బ్లాకేజెస్ పోతాయి.
పోతాయి.
అట్లాంటి మహానుభావులు ఉన్నారు.
లక్షలు లక్షలు ఖర్చు పెట్టి హాస్పిటల్‌లలో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు.
అంటే జనరల్గా ఏంటంటే మనం ఏదైనా కూడా శాస్త్రీయత అనేది ఉండాలి. ఆ శాస్త్రీయత కోసమే ఈరోజు మేము ఒక రీసెర్చ్ సెంటర్ పెడుతున్నాము.
హ్మ్.
రాబోయే కాలంలో భావి మనకు ఏంటంటే భావి తరాలకు ఒక విద్యను అందించాలి. నాకు గురువులు వాళ్ళు నాకు జీవితాన్ని ప్రసాదించారు కాబట్టి నేను కూడా రాబోయే తరాలకు ఒక మంచి మెసేజ్ ఈ యొక్క దీన్ని ఇస్తే ఈ వ్యాధి పోతుంది, లేకపోతే ఇది పోతుందని దాన్ని చేయటం కోసమే ఈ యొక్క ప్రయత్నం.
అది అదే. ఆ! హ్మ్.
చిట్ట చివరిగా జనరల్గా ఏంటంటే చాలామంది ఏమంటుంటారంటే ఈ మూలికలు సాధ్యం అంటారు.
చక్కగా ఉంది.
ఎప్పటికైనా సాధ్యం, మానవ మనుగడ ఉన్నంత వరకు.
నేను ఈ మూలికలు అనేటివి నిజంగా, ఎందుకంటే కొన్ని ఊర్లను కూడా ఆ ఊర్లకు కొన్ని రకాల వ్యాధులు వ్యాపించి కీడు జరుగుతుంది అనే టైంలో కూడా ఇలాంటి బోధధర్మకు సంబంధించే ఈ మూలికల వైద్యాలే పనిచేశాయి గురువుగారు.
అవును,
అదంతా కూడా ఇప్పుడు జనరేషన్ మర్చిపోతుంది, కానీ రాబోయే తరాలకు కూడా ఇదే ఉపయోగపడుతుంది. అది మర్చిపోతున్నారు. కానీ మీరు రీసెర్చ్ సెంటర్ పెట్టి కూడా చాలా అంటే చాలా గొప్ప మేలు చేస్తున్నారు ప్రజలకని కూడా చెప్పుకోవచ్చు.
అవును,
ఇది దేశ వ్యాప్తంగా కూడా ఇది విస్తరించాలి ఖచ్చితంగా. ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సింది కూడా.
అంటే దేశవ్యాప్తంగా మేము విస్తరించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ వైద్యం అనేది విస్తరిస్తుంది ఆటోమేటిక్గా.
మీ ద్వారా అది మీ ద్వారా ఖచ్చితంగా విస్తరించాలి.
ఇప్పుడు కర్ణాటకలో ఉన్న ఒక మహానుభావుడు నాకు కొన్ని మూలికలు ట్రైనింగ్ ఇచ్చాడు, మధ్యప్రదేశ్లో ఉన్న వ్యక్తి ఇచ్చాడు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళు ఇచ్చారు.
అందుకే
మా గురు పారంపర వైద్యంలో 1000 మంది సభ్యులు, దాంట్లో ఒక 200 మంది ఎక్కడ మీటింగ్ పోయినా ఒక 3 రోజులు మీటింగ్ ఉంటే 2 రోజులు యోగాలు అంటారు. అంటే యోగం అంటే ఆ మూలిక తయారు చేసే విధానం.
ఓకే.
ఎంతోమంది ఇప్పుడు మా పారంపర వైద్య సంఘంలో తెలంగాణలో సుమారు ఒక 1000 మంది అనుకుందాం, 250 మంది నా గురువులే అని సంభవిస్తారు. ఎందుకంటే వాళ్ళు ఏదో ఒక సందర్భంగా ఎక్కడో ఒకటి చెప్తే ఈ మూలిక శిక్షణ ద్వారానే నేను ఇంత షైన్ అయినా.
మీకు చెప్తున్నారు కాబట్టి గురువు గారితోనే సమానం ఇంకా. అవును, గురువు గారితో సమానం.
11 రాష్ట్రాల్లో ఉన్న వ్యక్తులు, మా పారంపర వైద్య సంఘంలో ఉన్న సభ్యులు, వాళ్ళందరినీ మిక్సీలో వేసి తయారు చేస్తే ఈ pandit srinivas.
<laughs> అవును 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 గురువు గారు, ఇదైతే నిజం.
చాలా మంది నన్ను అడుగుతుంటారు. కాబట్టి ఇంతమంది మహానుభావుల కలయికతో పనిచేయడం నా పూర్వజన్మ సుకృతం. కాబట్టి తప్పకుండా
కానీ మీలాంటి వాళ్ళు కూడా ఇలాంటి వైద్యం చేస్తున్నారు అంటే కూడా ఇప్పుడు రాబోయే తరాలకు కూడా చాలా అవసరం గురువు గారు, అదైతే వాస్తవము. ఎందుకంటే చాలా మందికి ఈ వైద్యంతోటే చక్కదిద్దుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఆ మందులు కొన్ని రోజుల వరకే, ఇప్పుడు ఫార్మసీ మందులు అనేటివి కొంతవరకే అవి ఉపశమనం అప్పటి వరకే, శాశ్వత పరిష్కారం కాదది. శాశ్వత పరిష్కారం ఔషధ మూలికలే, అదైతే తెలుసుకోవాలి అందరు కూడా. కానీ అందరికీ కావాల్సిన ఒక్క విషయం గురువు గారు, మీ దగ్గర నుంచి చాలా మంది డ్రింక్కి అలవాటు పడుతున్నారు. ఆ డ్రింక్ విపరీతంగా ఇంకా అది లేకపోతే మేము బతకలేము అనే స్టేజ్కి వెళ్ళిపోతున్నారు. అలాంటి వాళ్ళు కూడా మరి డ్రింక్ వీళ్ళు ఆ అలవాటు నుంచి తప్పుకోవాలి అంటే మీ దగ్గర అలా ఈ వైద్యంలో ఉందంటారు?
సిగరెట్ కానీ మందు కానీ దేనికైనా బానిస అయిన వాళ్ళకు మీకు గ్రామాలలో మేకలు కాసే వాళ్ళు పెద్ద డాక్టర్లు. మేకలు కాస్తారు కదా వాళ్ళు పెద్ద, అసలు వాస్తవంగా వాళ్ళే డాక్టర్లు.
అవును,
ఏ చెట్టు ఏందని తెలుస్తుంది.
బయటికి వెళ్తారు.
మేక మెయ్యని ఆకు అని ఉంటుంది. మేక ఆ ఆకు పేరే మేక మెయ్యని ఆకు.
మేక మెయ్యని ఆకు.
ఆ ఆకును తీసుకొచ్చుకున్నాక నీడలో ఎండబెట్టుకొని దాన్ని పౌడర్ చేసి ఏదన్నా మీరు కర్రీ, మనం కర్రీ అందరం కలిపి వంతాం, ఇంత గిన్నెడు కర్రీ తీసి అదొక అర చెంచా అందులో కలిపి గినక మందు తాగేటోళ్ళకు ఉదయం సాయంత్రం కనుక భోజనంలో పెడితే కరెక్ట్ వారం రోజుల తర్వాత మందు తాగడు.
ఓకే. అవును.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.